అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పాఠశాలలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమాన్ని చూద్దాం రండి. చూడడానికి చక్కగా టీచర్లందరికీ సన్మానం చేశారు. ఈ కార్యక్రమం ఎంత బాగా జరిగింది చూడండి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారైన రామలక్ష్మి మేడం గారు, రజనీ మేడం గారు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఎంత గ్రాండ్ సక్సెస్ఫుల్గా జరిపించారు చూడండి. గురు పూజోత్సవ కార్యక్రమం మా పాఠశాలలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమం చూద్దాం రండి. సభాయ నమః. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన రామలక్ష్మి మేడం గారికి, ప్రధానోపాధ్యాయులు రామలక్ష్మి మేడం గారికి, అలాగే రజనీ మేడం గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ఈరోజు సెప్టెంబర్ 5 సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. రాధాకృష్ణన్ గారికి ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో ఇష్టం. అందుకే అతని పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా మనందరం జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1888వ సంవత్సరంలో తిరుత్తణిలో జన్మించారు. వి దీపాకిని చదువుకొని మొదట ఉపాధ్యాయ వృత్తిలో చేరారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా, రాజకీయవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్రపతి పదవిని అలంకరించారు. ఎంతో మహోన్నతమైన వ్యక్తి. అందుకే అతని పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా మనందరం కూడా జరుపుకుంటున్నాం కదా. గు అంటే చీకటి, రు అంటే తొలగించడం. అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానమనే వెలుగు నింపేవారు గురువులు. అందుకే మన పెద్దలు అన్నారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. అంటే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చారు. అలాగే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అన్నారు కదా.
అమ్మా నాన్నలు మనకు జన్మనిస్తే ఆచార్యులు ఆ జన్మకు సార్థకత చేకూర్చే వాళ్ళే గురువులు. ఒక శిల్పి తన శిల్పకళా నైపుణ్యంతో ఒక రాతిని అందమైన శిల్పంగా ఎలా మలుస్తున్నారో, అలాగే గురువు తన బోధనా నైపుణ్యంతో మట్టి ముద్దలాంటి విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా, సైంటిస్టులుగా, ఉపాధ్యాయులుగా, రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దుతున్నారు కదా. అంటే అన్ని వృత్తుల వారిని తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందుకే ఉపాధ్యాయ వృత్తికి అంత గౌరవప్రదమైన విశిష్టత ఉంది. ఒక క్రొవ్వొత్తి తను కరిగిపోతూ అందరికీ వెలుగునిస్తుంది కదా, అలాగే గురువులు తమలోని విజ్ఞానాన్ని అందరికీ పంచుతూ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు అహర్నిశలు కృషి చేస్తారు. ఉపాధ్యాయులే జగతికి మూలం, ఉపాధ్యాయుడే ప్రగతికి ద్వారం. ఆటపాటలతో ఎన్నెన్నో విషయాలను అవలీలగా బోధిస్తారు. దేశానికి వెన్నెముక ఉపాధ్యాయులు, సంఘానికి సహకారి ఉపాధ్యాయులు. అతనే ఒక నిచ్చెనై అందరినీ పై పైకి ఎక్కిస్తాడు. అందరిలో జ్యోతిని వెలిగించే మార్గదర్శి ఉపాధ్యాయులు. మీరందరూ కూడా చక్కగా చదవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కదా. మీ అందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలి. మనం జ్ఞానాన్ని పొందాలంటే ఏకాగ్రత కలిగి ఉండాలి. ఏకాగ్రత లేని మనసుతో ఎన్ని గంటలు శ్రమించినా, ఎన్ని రోజులు శ్రమించినా, కృషి చేసినా ఉపయోగం ఉండదు.
ఒక మంచి అనుభవజ్ఞులైన టీచర్ చెప్పేది ప్రస్తుతానికి పూర్వానికి అన్వయించి చెప్తారు.
ఏకాగ్రత లేనిదే ఏమీ సాధించలేం.
ఏదైనా సబ్జెక్ట్ చెప్తే టీచరు వాళ్ళ అనుభవాన్ని కూడా జోడించి చెప్పడం వల్ల ఈజీగా అర్థమవుతుంది, వెంటనే మీకు అది గుర్తుండిపోతుంది.
కృషి పట్టుదల ఉంటే ఏదైనా మనం సాధించగలం.
అందువల్ల మంచి టీచర్ ఉంటే మీకు ఇంకా భవిష్యత్తు మంచి మార్గంలో వెళ్తారు, మంచి ప్రయోజకులుగా. ఇప్పుడు మేము ఎలాగా మంచి టీచర్గా ఉండి ఇలా ఫలాలు ఇస్తామో, మీరు ఇంకా మంచి స్థానంలోకి వెళ్తారు. చదువే ముఖ్యమ్మా మనకు విలువనిచ్చేది. ఆ చదువు చెప్పేవాళ్ళు గురువు, మీకు విలువను పెంచేవాళ్ళు గురువు. అవునా? మీరు టీచర్ చెప్పిన దానికి వినండి. టీచర్ ఎప్పుడు మీ మంచే కోరుకుంటారు. మీరు మంచిగా ఉండాలి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి అని ఆశిస్తారు. మా దగ్గర చదువుకున్న పిల్లలు బాగా చదువుకున్న మేడం గారు చెప్పారా, ఎంతో మంది పెద్ద పెద్ద జాబ్స్ అవి చేస్తూ మేడం గారు పలకరించి ఇలా చేస్తున్నారని.
ఏయ్ దిగు.
మీరు కూడా రేపొద్దున
కిషోర్, ఏ రే లే, ఆడ కూర్చో.
మీరు కూడా బాగా చదువుకొని ప్రయోజకులు అయ్యి మన స్కూల్కి దేశానికి మంచి పేరు ప్రతిష్టలు, మీ అమ్మ నాన్నకి అందరికీ మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని రావాలి.
ఆడ కూర్చో. లే. రెండు తప్పెట్లు కొడతాను, లేవు. లే.
అలాగేనమ్మా?
ఆడ కూర్చో.
మా దగ్గర చదువు చాలా మంది నిజంగానే అది అబద్ధంగా నిజంగానే చాలా మంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు, సైంటిస్టులు అయ్యారు.
మా అబ్బాయి కూడా పోలీస్ అవ్వాలి మేడం.
ఇంకా
కానిస్టేబుల్.
మా అబ్బాయి ఐఏఎస్ క్యాడర్లో ఉన్నారు. ఇంకా ఒక అబ్బాయి రేడియాలజీ, ఇద్దరు అబ్బాయిలు గోల్డ్ మెడలిస్టులు. అదే కోరుకుంటాను, మీరందరూ కూడా మా పిల్లల కంటే ఇంకా ఉన్నతంగా ఉండాలి, మా పిల్లల కంటే ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటాను. అదొకటే కావాల్సింది. కాబట్టి మా కోరికను నెరవేరుస్తారని ఆశిస్తున్నాను, అంతే.
మీరు కొంచెం మాట్లాడండి.
అంతే చక్కగా బాగా చదివి మంచి.
ఈరోజు నా జీవితంలో మధురానుభూతి, మర్చిపోలేని సుదినం. ఎందుకంటే చూడండి, విద్యార్థులందరూ కూడా పూలతో ఎంత చక్కగా సన్మానిస్తున్నారు చూడండి, సత్కరిస్తున్నారు చూడండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు పెద్దలు.
డాక్టర్, ఓకేనా? ఎందుకు వాళ్ళ అమ్మగారు చెప్పిన మాటలు, టీచర్లు
శ్రద్ధ ఉంటే మనం ఏదైనా సాధించగలం.
వీడియో వీడియో వీడియో.
చెప్పిన మాటలు ఆలకించి అంత పెద్ద స్థానానికి వెళ్ళారు. కాబట్టి మీరు కూడా మీ అమ్మ మీ నాన్న చెప్పిన మాటలు, టీచర్ చెప్పిన మాటలు కూడా ఆలకించాలి. ఫస్ట్ చదువు కంటే ముఖ్యం క్రమశిక్షణ రావాలి. ఎప్పుడైతే ఆలకించడం నేర్చుకుంటారో మీరు అందరూ చదువుల్లో కూడా ముందుకు వస్తారు, అంతే కదా? అంటే మా పిల్లల్లాగే మీరు కూడా బాగా చదువుకొని మంచి మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అవ్వాలని మా అందరి కోరిక. అందుకే ఎంతో కృషి చేస్తున్నాం మేము కూడా మేడం గారిలాగే. మేము కూడా మేడం గారిలాగే విలువలన్నీ పెంపొందించి మిమ్మల్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం, అంతే కదా? కాబట్టి బాగా చదవాలి, రోజు స్కూల్కి రావాలి, శుభ్రత పాటించాలి, అంతే కదా? అది మీ అందరి నుంచి కోరుకునేది ఈరోజు.
గురువు అంటే ఏంటి అర్థమైన? గురువు అంటే అర్థమైన తెలుసు. గురు పూజోత్సవం అంటే గురువుని పూజిస్తాం కదా. గురువు అంటే అజ్ఞానం, అంటే చీకటి ప్రాంతంలో జ్ఞానాన్ని వెలుగు ప్రసాదించే వాళ్ళు గురువు, అవును కదా? ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడా, చీకటి తొలగిపోతుంది కదా. రాత్రి ఎలా ఉంటుంది, చీకటి ఉంటుంది. సూర్యుడు ఉదయించిన వెంటనే మన చీకటంతా పోతుంది, వెలుగు వస్తుంది కదా. అలాగే గురువు మీ మనసులో అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని వెలుగు ప్రసాదించే వాళ్ళు నిజమైన గురువు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదివి మంచి ప్రయోజనం. అదే ఒకటి మేము గురుదక్షిణ ఇంకేం అవసరం లేదు. మీరు బాగా చదవాలి, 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 చదివి మంచి ప్రయోజనం అవ్వాలి. ఇంతకుముందు చదివి రెండో క్లాస్, సెకండ్ క్లాస్ ఉండేవాళ్ళు చాలా మంది కూడా ఫిఫ్త్ క్లాస్ చదివేవాళ్ళు కదా. ఫిఫ్త్ క్లాస్ తెలుగు మంచిగా చదివేవాళ్ళు, పద్యాలు చెప్పేవాళ్ళు, 20 పద్యాలు చెప్పేవాళ్ళు, 20 ఎక్కాలు చెప్పేవాళ్ళు, చక్కగా చదువుకునేవాళ్ళు కదా. అలా ఇంకా ఇంకా మంచి మేడంగా ఇద్దరు మంచి కూడా చక్కగా బాగా మీకు కృషి చేస్తారు మీకు డెవలప్ అభివృద్ధి గురించి. కాబట్టి ఇంకా ఇంకా బాగా చదివి మంచి ప్రయోజనం అవ్వాలని కోరుకుంటున్నాను.
నాకు చిన్నప్పటి నుంచి కూడా ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో ఇష్టమే. ఈ ఉపాధ్యాయ వృత్తిని అనుగ్రహించిన భగవంతునికి అనంతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా శ్రద్ధతో బాగా చదువుకోవాలి. శ్రద్ధ కలిగి ఉంటే మనం ఏదైనా సాధించగలం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ పరాం శాంతిం అచిరేణాతి గచ్చతి అన్నారు. ఎవరైతే శ్రద్ధతో సాధన చేస్తారో వారికి అపారమైన జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానంతో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరందరూ కూడా పట్టుదల, ఏకాగ్రత, శ్రద్ధ కలిగి ఉండి చక్కగా చదువుకోవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి. మీ భవిష్యత్తు అంతా కూడా 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. మీకు మంచి టీచర్లు వచ్చారు, మంచి అంకిత భావం, డెడికేషన్ గల టీచర్లు వచ్చారు. వారు అడుగుజాడలు నడుస్తూ వారు చెప్పినట్లు విని చక్కగా ప్రయోజకులు అవుతారని ఆశిస్తున్నాను. అన్ని ధనంలోకెల్లా విద్యాధనం చాలా గొప్పది. విద్యాధనం సర్వధన ప్రధానం అన్నారు. విద్య అనే ధనం ఉంటే మనం ఏదైనా సాధించగలం. అందుకే మన పెద్దలు అన్నారు విద్య యొక్క విశిష్టత గురించి, నచోరహార్యం నచ రాజహార్యం నభ్రాతృభాజ్యం నచ భారకారే వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. నచోరహార్యం దొంగలు దొంగిలించలేనిది, రాజులు హరించలేనిది, అన్నదమ్ములు పంచుకోలేనిది, ఎంత చదివినా బరువనిపించినది, ఖర్చు పెట్టే కొలది వ్యయ కృతే వర్ధత ఏవనిత్యం అంటే ఖర్చు పెట్టే కొలది పెరిగే ధనం విద్యాధనం ఒకటే. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదవాలి. విద్య అనే ధనాన్ని కృషి, పట్టుదల, ఏకాగ్రతతో సాధించాలి. అందరూ కూడా మంచి ప్రయోజకులు అవ్వాలి. మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మీ భవిష్యత్తు గురించి ఎంతో ప్రయాసపడుతున్నారు కదా. అందరూ మంచి ప్రయోజకులు అవ్వాలని కలలు కంటున్నారు కదా. కాబట్టి వాళ్ళందరి కలలని సాకారం చేయాలి. మీరందరూ కూడా చక్కగా చదవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి. మనం ఉపాధ్యాయులందరూ కూడా మన దగ్గర చదివే పిల్లల్ని తమ సొంత పిల్లలాగా భావించి వారికి న్యాయం చేయగలిగితే భగవంతుడు మన పిల్లలకు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాడని నా ప్రగాఢ విశ్వాసం. నా సర్వీసులో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దాం. అలాగే భగవంతుడు కూడా మా పిల్లలిద్దరికీ మంచి భవిష్యత్తును ప్రసాదించాడు. ఇద్దరు అబ్బాయిలు కూడా గోల్డ్ మెడలిస్టులు. ఒక అబ్బాయి సివిల్స్ క్యాడరు, ఒక అబ్బాయి డాక్టర్ రేడియాలజిస్టు.
భగవంతుడు మా పిల్లలిద్దరికీ మంచి భవిష్యత్తును ప్రసాదించాడు. మీరందరూ కూడా మా పిల్లల కంటే ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను. మీ భవిష్యత్ అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. అందుకే ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులు గారికి, రామలక్ష్మి మేడం గారికి, రజనీ మేడం గారికి, పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ వీడియో నచ్చిందండి? Thank you. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. మా పాఠశాల ఎంపీపీఎస్ రామచంద్ర నగర్ పాఠశాలలో గురుపూజోత్సవం ఎంత ఘనంగా జరిగిందో చూడండి. అందరికీ ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు.